హాయ్ అండి, welcome to mini vlog. Ekadashi సందర్భంగా కృష్ణానదికి స్నానానికి వెళ్ళామండి. ఎర్లీ మార్నింగ్ 4కి. జనమైతే తక్కువగానే ఉన్నారు. కానీ సీతానగరం ఘాట్ దగ్గరికి వెళ్ళాము. కానీ అక్కడ ఫ్లోటింగ్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. మేమైతే లోపల దాకా వెళ్ళలేదు, కొంచెం పైనే ఉన్నాము. అక్కడికే ఫ్లోటింగ్ బాగా వచ్చింది. ఇంకా స్నానం చేశాను జాగ్రత్తగా. స్నానం చేస్తుంటే మధ్యలోకి అయితే పాము వచ్చింది. కొంచెం భయమేసింది. అంటే ఆ ఫ్లోటింగ్కి కొట్టుకుపోతూ ఉంది, ఈదుకుంటూ వచ్చింది మా మధ్యలోకి. సో అలాగే వెళ్ళిపోయింది కూడా. ఇక్కడైతే మేము స్నానం చేసేలోపు ఇక్కడ దీపారాధన చేసే వాళ్ళందరూ చేస్తున్నారు. సో తలకి క్లాత్ కట్టుకోకూడదు అనేది మాకైతే తెలుసు, వాళ్ళైతే కట్టుకునే చేస్తున్నారు. సో అలా మేమైతే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా కుదరలేదు. అక్కడైతే ఓపెన్గా ఉంది ప్లేస్ మొత్తం. ఇంకా ఆ రిస్కులు చేయకుండా జస్ట్ దీపం అయితే పెట్టి దీపాలు వదిలే వాళ్ళు దీపాలు వదిలారు. మేమైతే దీపారాధన మాత్రమే చేశాను నేనైతే. ఇంకా అట్లా దీపం వదిలేసి ఇంటికి వచ్చి మళ్ళీ దీపారాధన అయితే చేసుకున్నాము. ఇంకా అలా ఈరోజైతే నది స్నానం చేసి వచ్చామండి. ఇంతేనండి ఈ వీడియో. Bye bye.